పండు.
ఏంటండి?
సెల్ఫ్ కంట్రోల్ అనేది నీ దగ్గర నుంచే నేర్చుకోవాలి.
ఏ విషయంలో అండి నన్ను అంతలా పొగుడుతున్నారు?
ఒంటి నిండా షుగర్ ఉన్న ఒక్క మాట కూడా తీపిగా రాదే.
ఛ, నేను ఎప్పుడు అంతే, నా తిండి మీద పడతాను.
అదేందిరా అట్లా తింటుంది?
ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా, అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు.
ఛీ, ఏదో జీవితం ఏదో జీవితం, సమస్యలు బాధలు తట్టుకోలేకపోతున్నాను బాబా. ఏమేవ్? అన్నీ వదిలేసి ఎక్కడికైనా వెళ్ళిపోలేను పండు.
అవునా అండి? అయితే ఒకసారి డీమార్ట్కి వెళ్దాం.
నేనేమంటున్నాను, నువ్వేం చెప్తున్నావు?
ఇప్పుడు వెళ్ళి ఎప్పుడు తిరిగి వస్తారో ఏంటో, అప్పటి వరకు సరుకులు ఉండొద్దు.
అంటే నేనేమైపోతానని కాదు, ఇంట్లో సరుకులు ఉంటాయో లేదో అని. ఛీ, ఎందుకు కాదు నేను వెళ్ళిపోతానన్నది.
హబ్బీ.
చెప్పు.
I'm feeling hungry. Lunch చేసి చాలా గ్యాప్ వచ్చింది కదా, స్నాక్స్ ఏమైనా ఆర్డర్ పెట్టొచ్చు కదా, ఈ స్విగ్గీలోను జొమాటోలోను పిజ్జా బర్గర్ లాంటివి.
ఎప్పుడు ఇంగ్లీష్ అయినా తెలుగు పదాలు వాడవా అసలు నువ్వు?
అవునా, సరే అయితే బిస్కెట్లు ఏమైనా తీసుకురండి.
ఏం బిస్కెట్లు తేను?
అవా, బంతిపువ్వు బిస్కెట్లు కానీ, దాగుడు మూతల బిస్కెట్లు కానీ, చెరో సగం బిస్కెట్లు కానీ తీసుకురండి.
ఏం మాట్లాడు ఒకసారి మళ్ళీ మాట్లాడు.
తెలుగులో మాట్లాడమంటారు, మాట్లాడితే అర్థం కాదు. నేను చెప్పింది బంతిపువ్వు బిస్కెట్లు అంటే మ్యారీ గోల్డ్, దాగుడు మూతల బిస్కెట్లు అంటే హైడ్ అండ్ సీక్, అలాగే చెరో సగం బిస్కెట్లు అంటే 50-50. అర్థమైందా?
అబ్బా, మా ఒక్కసారికి ఎలా అనిపించింది ఏంటారు నాయన. అబ్బా,
ఏంటండి ఏమైంది, అలా బాధపడుతూ వస్తున్నారేమిటి? ఒంట్లో బాగాలేదని ఇంజెక్షన్ చేయించుకొస్తా అన్నారు కదా.
సూది గుచ్చినప్పుడు కూడా నొప్పి రాలేదే.
మరి ఇంజెక్షన్ చేసినప్పుడు చేయి పట్టుకోవాలి గాని గుండె పట్టుకుంటారేమిటి?
25 ఏళ్ల నర్సు వచ్చి 25 రోజుల తర్వాత సెకండ్ డోస్కి రమ్మంది. అప్పుడు మాట అంది చివరిలో అంకుల్ అని, దానికి నొప్పి వస్తుంది ఇక్కడ.
పాపం, అందుకొచ్చిందా మీకు నొప్పి? మిమ్మల్ని చెప్తాను ఉండండి. మిమ్మల్ని ఏంటండి ఏదో బాగా హ్యాపీగా ఆలోచిస్తున్నట్టున్నారు?
నాకన్నా తెలివైనవాడు ఎవడున్నాడని ఆలోచిస్తున్నాను.
అవునా, అయితే నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, ఆన్సర్ చేయండి.
అడుగు, టక్క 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 చెప్తాను.
మన టైం బాగుండాలంటే ఏం చేయాలి?
వాచి శుభ్రం చేసుకోవాలి.
మొదటి ర్యాంక్ రావాలంటే పరీక్షలు ఎలా రాయాలి?
పెన్నుతో.
వైద్యులు ఆపరేషన్ చేస్తున్నప్పుడు ముఖానికి గుడ్డెందుకు కట్టుకుంటారు?
ఎవరు చేస్తున్నారో తెలియకూడదని.
వీసా అడగని దేశం ఏంటి?
సందేశం.
కొత్త చెప్పులు కొనగానే ఎక్కడికి వెళ్ళడానికి భయపడతారు?
గుడికి.
అందరూ భయపడే బడి ఏమిటి?
చేతబడి.
వావ్, మీరు నిజంగా తెలివైన వారేనండి. ఏమండి, ఏమీ అలా చిరాగ్గా ఉన్నారే? బ్యాంకు పని అయిందా?
అవలేదే, బ్యాంక్ మేనేజర్ పాన్ డీటెయిల్స్ అడిగాడు.
అవును, మీకు తెలుసు కదా, చెప్పొచ్చు కదా.
అవి చెప్తేనే బండబూతులు తిట్టాడు.
ఆ? అవునా, మీరేం చెప్పారు?
ఆకు ఒక్క సున్నం తమలపాకని చెప్పానే, పాన్కి అవే కదా వాడతారు.
ఏ పాన్ అడిగితే ఏ పాన్ చెప్పారు మీరు? ఆయన అన్నది పాన్ కార్డ్ నెంబర్ చెప్పమని, తినే పాన్ గురించి కాదు. ఏమండి ఏమండి, ఆవిడ డ్రెస్ చూడండి. ఏమండి ఏమండి, ఆవిడ నెక్లెస్ చూడండి. అబ్బా అబ్బా, భలే ఉంది కదండి. ఆవిడ చుడిదారు చూడండి, ఎంతో బాగుంది.
అవునే, బాగుంటే బాగుంటుంది, ఎవరికి ఉండేది వాళ్ళకుంటుంది.
లేదండి, చాలా బాగుంది, చూడండి ఎంత బాగుందో.
ఈ పెళ్ళాలు నసంతుకు పెడతారో కానీ నాసా వాళ్ళు కూడా కనిపెట్టలేరు.
ఆ? ఏంటినా చెప్తానుండు. ఏమండి?
ఏంటే, ఏమైంది?
చాలా కాలంగా నేను వ్రతాలేవి చేయడం లేదు, కానీ మీరు చాలా ఆరోగ్యంగా ఉంటున్నారు, ఆనందంగా కనిపిస్తున్నారు.
అవునే, నేను హెల్త్ కేర్ బాగా తీసుకుంటాను కదా.
నేనేమైనా మీకు వెర్రిదానిలా కనిపిస్తున్నానా? చెప్పండి, ఎవరితది? మీ ఆరోగ్యం కోసం, ఆనందం కోసం పూజలు వ్రతాలు చేస్తున్నది ఎవరు? నాకు తెలియాలి, నాకు తెలియాలి.
వామ్మో, దీనికి ఇలాంటి ఐడియాలు కూడా వస్తున్నాయా? చచ్చిపోతాను ఇంకెలా అయితే.
చాలా రోజుల నుంచి బండి కావాలంటున్నావు కదే, పిల్లల్ని దింపడానికి ఏదో ఇబ్బంది పడుతున్నావు కదా, తీసుకెళ్తాను.
మన బడ్జెట్ లో ఏం బండి వస్తుందిలేండి.
2023 మోడల్ కొంటానే, లేటెస్ట్ మోడలే, పర్వాలేదు, 1 ఇయర్ కూడా అవ్వదు పద.
నిజంగానా అండి? అయితే పదండి వెళ్దాం, పదండి పదండి వెళ్దాం.
బండి కొంటానంటే ఇంత ఫాస్ట్?
A few minutes later.
మన బడ్జెట్లో ఏం లేదు ఇక్కడ బండి. వెళ్ళిపోదాం పద, ఇంకా పద, బయలుదేరు బయలుదేరు ఇంకా.
అదేంటండి, బండి తీసుకుంటా అన్నారు కదండి.
ఇదిగో ఆయనతో మాట్లాడి ఆయన చూపించారు. మనం అనుకున్న బడ్జెట్లో ఆ బండి తప్ప ఏది రాదు.
ఛా, ఆ బండి కొత్తది వస్తుంది అనుకున్నాను, సెకండ్ హ్యాండ్ అయినా.
చేస్తున్నావు, రెడీ అయిపోయావా? వచ్చాయి.
అయిపోయిందండి, కానీ ఈ మధ్య రెడీ అయిన కొద్దిసేపటికే ఫేస్ అంతా ఆయిలీ అయిపోతుంది. ఏదైనా సలహా ఇవ్వండి, ఏం చేయాలో.
అయితే విమ్ బార్ వాడు, 100 నిమ్మకాయల శక్తి గలది, దాగి ఉన్న జిడ్డును కూడా వదిలించేస్తుంది.
మిమ్మల్ని అడిగాను చూడండి, నన్ను నేను కొట్టుకోవాలి. ఏమండి, వంట అయిపోయింది, లంచ్ బాక్స్ లో పెట్టిమ్మంటారా?
పెన్ డ్రైవ్లో పెట్టివ్వే, సిస్టంలో పెట్టుకుని తింటాను.
ఆ? తినే ముందు కాపీ చేసుకుని పెట్టుకోండి, రేపటికి కూడా ఉంటుంది.
వామ్మో, పెళ్ళంతో వెటకారం ఆడకూడదు
డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చావు కదా, ఏమన్నారు?
దెబ్బ తగిలిన చోట మందు రాయండి, 2 పూటలా 10 రోజుల్లో తగ్గుతుంది అన్నారు.
అవును, మందులేం తెచ్చుకోలేదంటే మరి?
వైజాగ్ లో తగిలిన దెబ్బ కదండి, మనం రాజమండ్రి నుంచి అక్కడికి వెళ్ళి రాసుకోవాలంటే ఎంత ఇబ్బంది. అందుకే మందులొద్దని చెప్పొచ్చేసాను.
ఓసి నీ తెలివి తగలడా, వైజాగ్ వెళ్ళి రాసుకోవడం అంటే చేతికి రాసుకోమని చెప్పిందే, వైజాగ్ వెళ్ళి రాసుకోమని కాదు.
అవునా అండి?